ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు పెట్టుదురు. యెషయా గ్రంథం అధ్యాయము ఆరో వచనం.
మన గ్రామస్తులందరికీ కూడా క్రిస్మస్ మరియు రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున చాలా ఆనందంగా ఉంది. కానీ ఒకటే, నేను ఎప్పుడూ కూడా ఇదే వేదిక మీద మీ అందరికీ కూడా ఒకటే చెప్తాను, మీ అందరిలో ఒకటిగా పెరిగిన వాడిని, మీ అందరిలో ఒక సభ్యుడిని. అంటే ఇక్కడికి వచ్చేదాకా కూడా నాకు కూడా నిజంగా ఇక్కడ పాల్గొనాలంటే చాలా ఆనందం. వచ్చిన తర్వాత నన్ను ఏదో స్పెషల్గా ఇక్కడ చూసి ఈ సన్మానాలు అవి పెడితే కనుక నిజంగా మీ అందరి ముందు నాకు నిజంగా చాలా చిన్నపుచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా మీరు పిలిస్తే దేనికైనా మీలో సభ్యుడిగా నేను వస్తాను, కానీ స్పెషల్గా మటుకు మీరు ఎవరో కూడా నన్ను ఏ విధంగానూ కూడా చూడొద్దని చెప్పి మీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన చిన్న గ్రామం, మన చిన్నగారు నిజంగా చాలా చర్చ అన్నది మనకు చాలా చిన్న నిర్మించుకుని పూర్వం పెద్దలందరూ కూడా అప్పుడు స్తోమతను బట్టి మనం అందరం కూడా ఇక్కడ చర్చిలో ప్రార్థనలు చేసుకునేవాళ్ళం. కానీ పక్క గ్రామాలు చూస్తే కనుక పెద్ద పెద్ద చర్చిలు చూసి మనందరం కూడా నిజంగా ఇలా కట్టుకోవాలని చెప్పి మనందరం కూడా అనుకునేవాళ్ళం. ఏదైనా కానీ నిజంగా ప్రభు ఆశీస్సులు ఉంటే ఏదైనా సాధ్యం అనడానికి నిజంగా మన గ్రామాల్లో నిర్మించుకున్నటువంటి చర్చి నిజంగా రేపు ఫిబ్రవరి నెలలో ఓపెనింగ్ పెట్టుకున్నాం. నిజంగా ఇంత మంచి చర్చి కట్టుకున్నాం అంటే కనుక దీనికి గ్రామస్తులందరూ కూడా యూనిటీగా ఉండి అందరూ కూడా కలిసికట్టుగా ఉన్నాం కాబట్టి ఇంత మంచి చర్చిని నిర్మించుకోవడం జరిగింది. ఏదైనా కానీ ఆ ప్రభు ఆశీస్సులు మనకుంటే ఎప్పుడూ కూడా ఏదైనా సాధ్యం కానిది ఏది కూడా ఉండదు. ఎందుకంటే మనం నిజంగా భక్తితో ఆ ప్రభువుని వేడుకుంటాం. నిజంగా కష్టాలు ఉంటాయి. నా కష్టాలు తీరకపోయేసరికి ఒక్కొక్కసారి బాధ. రోజు మనం ఆ ప్రభువుని ప్రార్థిస్తున్నాం, మన కష్టాలు ఇలాగే ఉంటాయి. ఎక్కడా కూడా భగవంతుడు డైరెక్ట్గా వచ్చి మన కష్టాలు తీర్చడు, ఒక ప్రతినిధిని పెడతాడు. నిజంగా మన గ్రామం ఉంది, గతంలో చూసుకుంటే మన గ్రామం పాలకొల్లు నియోజకవర్గంలో ఉండి మన గ్రామానికి నిజంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలంటేనే చాలా ఇబ్బంది పడే లెవెల్లో ఆయన లేకపోవచ్చు. ఏదైనా గ్రాంట్ తేవాలన్నా ఏది తేవాలన్నా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. నిజంగా కూడా మీ అందరూ కూడా చిన్నప్పటి నుంచి కూడా ఎంతోమంది ఇక్కడ ఉన్న మహిళలు కానీ లేదా పెద్దవారు కానీ నన్ను నిజంగా ఎత్తుకుని తిప్పినవారు.
ఈ గ్రామంలో నిజంగా నా వయసు పదకొండు సంవత్సరాల్లో నిజంగా పన్నెండు రోజులు మీ అందరికీ కూడా తెలుసు, కోమాలో ఉండి లాస్ట్ స్టేజ్కి వెళ్ళి నిజంగా కూడా నేను భక్తినటువంటి వ్యక్తి. నిజంగా ప్రభు కరుణ నా మీద ఉంది కాబట్టి నిజంగా ఈ రోజున మీ అందరి ఎదురుగుండా నేను ఇలా మాట్లాడటం జరుగుతుంది. ఈ రోజున మన గ్రామంలో నిజంగా మీరందరూ కూడా ఐదు సంవత్సరాలు నాకు అధికారాన్ని ఇచ్చి ప్రెసిడెంట్గా నిలబెడతాం జరిగింది. ఐదు సంవత్సరాలు కూడా మన గ్రామానికి న్యాయం చేయాలనే దిశగానే ప్రతి చోట కూడా సిమెంట్ రోడ్లు నిర్మించి కొన్ని కొన్ని పనులు చేయాలనుకున్న టైం లేక చేయలేకపోయాం. నిజంగా కూడా మళ్ళీ అవకాశం ఇచ్చి మీరందరూ కూడా ఎంపీటీసీగా నెగ్గించడం, అలాగే మండల ప్రెసిడెంట్గా కూడా నాకు ఆ ప్రభు ఆశీస్సులతో ఒక మన గ్రామానికే కాకుండా ఇరవై ఐదు గ్రామాలకి సేవ చేసే అవకాశాన్ని ఆ ప్రభు నాకు కలగజేశాడు. ఈ రోజున మన చిన్న గ్రామంలో సుమారుగా నాలుగు వందల నుంచి ఐదు వందల ఓట్లు ఉంటాయి మన చిన్నగారుకి. కోటి పదిహేను లక్షల రూపాయలతోటి ఈ చిన్నగారుని మేజర్ సమస్య ఏదన్నా ఉందంటే మనకు మంచినీళ్ళు. నిజంగా పెదగరువు నుంచి రావాలంటే మూడు కిలోమీటర్ల నుంచి రావాలి. అక్కడ ఉన్న వాటర్ ట్యాంకు ఒక పెదగరువుకు సరిపోతుంది, చిన్నగరువుకు సరిపోతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఇంత ప్రేమ అనురాగాలతో నన్ను ఇంత తోడిని చేశారు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మనం కలగా నెరవేరకూడదు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో తీర్చాలని చెప్పి గౌరవ శాసనసభ్యులతోటి ఆయనకు వచ్చినటువంటి నిధుల్ని సుమారుగా సగం నిధుల్ని మన గ్రామానికి అభివృద్ధికి కేటాయించి ఈ రోజున మీరు అందరూ కూడా చూస్తున్నారు. మన గుడి దగ్గర చెరువు తవ్వి ఈ రోజున మంచిగా అక్కడ వాటర్ ట్యాంక్ నిర్మించుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా వచ్చే సంవత్సరం మన గ్రామంలో ఉన్నటువంటి చర్చి ఓపెనింగు, అలాగే మంచినీళ్ళ చెరువు ఓపెనింగ్ కూడా రేపు జనవరిలోనే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే నిజంగా మన మధ్యపేట నిజంగా ఈ రోడ్డు చూస్తే కనుక చర్చి ఎదురుగుండా ఉండి ముళ్ళకంచెలతో చాలా ఇబ్బంది పడే విధంగా ఉండేది. మొన్నే గ్రావెలు మెటల్ రోడ్డు వేసి దాన్ని చేసుకున్నాం. త్వరలోనే దానికి సిమెంట్ రోడ్డు, అంటే ఒకేసారి మట్టి మీద సిమెంట్ రోడ్డు వేస్తే ఉండదు కాబట్టి ఫస్ట్ అలా చేసాం. ఈ రోడ్డు కూడా త్వరలోనే మీ అందరికీ కూడా సిమెంట్ రోడ్డు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎప్పుడూ కూడా మీలో ఒకటిగా మీకు సేవ చేసే భాగ్యాన్ని నా భగవంతుడు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన గ్రామస్తులందరికీ కూడా ప్రభు ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి మరొకసారి మీకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.